Hi friends, welcome to our channel. జ్యోతిర్లింగం అంటే శివుడిని లింగ రూపంలో ఆరాధించే చోటు అని అర్థం. శివుడు తన ఆత్మశక్తిని లింగ రూపంలో నింపి మన దేశంలో పన్నెండు చోట్ల స్వయంభూగా వెలిశాడని పురాణాలు చెప్తున్నాయి. వాటిని ద్వాదశ జ్యోతిర్లింగాలు అని కూడా అంటారు. ఇలా ఎంతో పవిత్రమైన ఈ జ్యోతిర్లింగాల వెనుక వేల ఏళ్ల నాటి చరిత్ర కూడా ఉంది. ఎన్నో మహిమలు గల ఈ ప్రదేశాన్ని పూర్వం ఐదు వేల సంవత్సరాల క్రితం శివుడే స్వయంగా స్థాపించాడని చెబుతూ ఉంటారు. మరి శివుడే స్వయంగా కొలువైన ఈ జ్యోతిర్లింగం ఎక్కడ ఉంది? ఈ ఆలయ స్థల పురాణం ఏంటనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎంతో మహిమగల ఈ దేవాలయం ఉత్తరప్రదేశ్లోని వారణాసి జిల్లాలో కాశీ విశ్వేశ్వర ఆలయం ఉంది. ఈ ఆలయంలో శివుడు కాశీ విశ్వేశ్వరునిగా పూజలు అందుకుంటూ ఉంటాడు. ఇక్కడ ప్రవహించే గంగా నదిలో స్నానం చేస్తే సర్వ పాపాలు నశించి పునర్జన్మ నుంచి విముక్తులవుతారని నమ్మకం కూడా ఉంటుంది. భారతదేశంలో ఉండే అతి ప్రాచీన నగరాలలో కాశీ ఒకటి. హిందువులకి అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో ఇది ఒకటి. ఇక్కడ ప్రవహించే ఎంతో పవిత్రమైన గంగా నదిలో వరుణ, అసి అనే రెండు నదులు కలుస్తాయి. దీంతో దానికి వారణాసి అనే పేరు కూడా వచ్చింది. గాయత్రి మంత్రానికి సమానమైన మరో మంత్రం కాశీ నగరంతో సమానమైన మహానగరం. విశ్వేశ్వర లింగానికి సమానమైన మరొక దైవం లేదని పురాణాలు కూడా చెప్తున్నాయి. ఇక సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు ఈ నగరంలో నివసించారని, శివుడు త్రిశూలం పైన కాశీనగరం నిర్మించబడిందని ప్రతీతి కూడా ఉంటుంది. శివుడికి ఈ ప్రాంతం అత్యంత ప్రీతిపాత్రమైనదని కూడా చెబుతూ ఉంటారు. ఇక హిందువులు పవిత్రంగా భావించే ఏడు నగరాలలో వారణాసి ఒకటి. అయితే ఇక్కడ కొలువై ఉన్న దేవాలయానికి శివుడికి దగ్గర సంబంధం ఉందని, శివుడు ఇష్టంగా కట్టించుకున్న దేవాలయం ఇది అని అక్కడ భక్తుల నమ్మకం. ఇకపోతే ఇక్కడి శివలింగానికి కాపలాగా శివుడి మెడలోని పాము ఉంటుందని చెప్తూ ఉంటారు. అంతేకాక పురాణాల ప్రకారం విష్ణుమూర్తి నారాయణులుగా కొన్ని వేల సంవత్సరాలు శివుణ్ణి ధ్యానించి తపస్సు చేసి లోక కళ్యాణానికి ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు. అయితే క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై నాలుగులో సికందర్ లోడి తన రాజ్యంలో ఉన్న హిందూ దేవాలయాలన్నీ కూల్చేసి పూర్తిగా నాశనం చేయడమే కాకుండా తిరిగి కట్టకూడదు అని ఆజ్ఞాపించాడు కూడా. అలా చేయడం వల్ల సుమారు డెబ్బై సంవత్సరాల పాటు విశ్వనాథునికి ఆలయం కూడా లేకుండా పోయింది. దాంతో ఈ డెబ్బై సంవత్సరాలు వారణాసి దీని చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కరువు కాటకాలతో అల్లాడిపోయాయి. చెట్టు మీద పిట్టల్లా ఆకలికి అలమటించి వేలాది మంది ప్రజలు చనిపోయారు కూడా. ఆ సమయంలో నారాయణ భట్టు అనే ఒక భక్తుడు వారణాసి ప్రాంతంలో నివసిస్తూ ఉండేవాడు. ఎదురవుతున్న కరువును చూసి హిందువులే కాకుండా అనేక మంది ముస్లింలు కూడా ఆయన దగ్గరకు వెళ్ళి కరువు పరిస్థితి పోగొట్టే మార్గం చెప్పమని వేడుకున్నారు. అందుకు ఆ భక్తుడు విశ్వనాథునికి ఆలయం లేకపోవడమే వీటన్నింటికి కారణమని చెప్తాడు. అప్పుడు అందరూ కలిసి వారణాసిని పరిపాలిస్తున్న నవాబుకి ఈ విషయం చెప్పారు. ఆయన ఆలయ అనుమతికి సరే అంటూ ఆలయం పూర్తి అవ్వగానే వానలు కురిసి కరువు లేకుండా అవ్వాలని కూడా షరతు పెట్టాడు. ఇక ఆలయం నిర్మించిన వెంటనే వానలు బాగా కురిసి దేశం మొత్తం సుభిక్షమైపోయింది. దాంతో ఆ నవాబు కూడా ఈ దేవాలయానికి పూజలు చేయడం మొదలుపెట్టాడు. ఇక్కడ జరిగిన మహా అద్భుతం ఏంటంటే భారతదేశంలోని హిందూ దేవాలయాలన్నీ ముస్లిం రాజైన మహ్మద్ గుజ్నల్ని కూల్చేస్తున్న క్రమంలో ఈ దేవాలయాలను కూడా కూల్చేయాలనుకున్నారు. అందుకు శివలింగాన్ని తవ్వేటప్పుడు ఇంచు కూడా కదలలేదు. పెద్ద పెద్ద గడ్డపారలతో తవ్వే ప్రయత్నం చేయగా శివలింగం నుంచి రక్తం కారడం మొదలైంది. దాంతో చూస్తుండగానే ఒక పెద్ద పాము అక్కడున్న వారందరినీ చంపేసి లింగాన్ని కాపాడింది. ఇక ఈ ఆలయ విషయానికి వస్తే గర్భాలయంలో కొలువై ఉన్న విశ్వేశ్వరుడు శివలింగ రూపంలో దర్శనమిస్తాడు. ఈ శివలింగం ఆకారంలో చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ఇక్కడ గుడి చుట్టూ మూల విరాట్టును పోలిన శివలింగాలు, ఇతర శివలింగాలు వందలకి పైగా ఉన్నాయి. బయట లెక్కలేనన్ని ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. కాశీలో మరణించిన వారు సరాసరి ఈశ్వర సాన్నిధ్యాన్ని చేరుకుంటారని కూడా ప్రతీతి ఉంది. అందుకే కాశీలో మరణిస్తే మోక్షం లభిస్తుందని చెబుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.